శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమహాసగోత్రవస్య గోత్రభవాయ పునికేశిల గోత్రవస్య యజమాననామధేయస్య సిద్డంశెట్టి సాయికిరణ్ నామధేయస్య యశోదా నామధేయస్య భవానీ కిరణ్ నామధేయస్య శిరీష నామధేయస్య సాయి కిరణ్ నామధేయస్య మోనా నామధేయస్య రిధి నామధేయస్య వియోనా నామధేయస్య యష్నా నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య జయ అభయ యువ విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు వద. సిద్డంశెట్టి సాయికిరణ్ పుట్టిన సందర్భేన పుష్య పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఓం మనసు దివ్యై నానాగంధైః సంయుతః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో సర్వదేవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి సిద్డంశెట్టి సాయికిరణ్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరి ఈరోజు 150 మంది అభాగ్యుల ద్వారా కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు తమ పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి దాదాపు ఒక 6 నుంచి 7 రకాల వంటకాలు చేయించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేసుకుంటూ ఈరోజు అన్నదాతలు అయినటువంటి మరి సిద్డంశెట్టి యశోద గారు, సిద్డంశెట్టి భవానీ కిరణ్ గారు, అలాగే శిరీష గారు, సిద్డంశెట్టి సాయి కిరణ్ అండ్ మోనా గారు, అలాగే రిధి గారు, వియోనా, అలాగే యష్నా గారు అందరూ కూడా ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క వీడియో 10 మందికి షేర్ చేస్తే కనుక మరి ఈ యొక్క ఆశ్రమం గురించి తెలిసి ఎవరో ఒకరు సహాయం చేస్తారు కాబట్టి సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని కూడా 10 మందికి షేర్ చేయండి. Thank you.